Hi hello, welcome to GRTV. మా గోడు పట్టించుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయండి అంటూ మాజీ మంత్రి హరీష్ రావును కలిసి విజ్ఞప్తి చేసిన వరంగల్ మధ్యాహ్న భోజన కార్మికులు. ఏడాది కాలంగా పెండింగ్ బిల్లులు, వేతనాలు చెల్లించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం నరకం చూపిస్తుందని ఆవేదన, ఆందోళన చెందవద్దని, డిమాండ్లు నెరవేరే వరకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని మధ్యాహ్న భోజన కార్మికులకు హరీష్ రావు భరోసా. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు ఈ విధంగా కామెంట్స్ చేశారు. మధ్యాహ్న భోజన పథకం కార్మికుల పట్ల రేవంత్ రెడ్డి సర్కార్ కర్కశంగా, కఠినంగా వ్యవహరించడం అత్యంత దుర్మార్గం. పెండింగ్ బిల్లులు, వేతనాల కోసం కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తుండడం దారుణమని మండిపడ్డారు హరీష్ రావు. ఎన్నికల సమయంలో వేతనాలు పెంచుతామని నమ్మించి ఇప్పుడు నయవంచన చేయడం ద్రోహం చేయడమే అవుతుంది. ఉన్న ఫలంగా మధ్యాహ్న భోజన పథకం నుంచి దూరం చేసే 20 ఏండ్లుగా పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి ఏం కావాలి అని నిలదీశారు హరీష్ రావు. ఏడాది కాలంగా బిల్లులు చెల్లించకపోవడంతో అప్పులు చేసి మరీ విద్యార్థులకు భోజనం పెట్టిన ఆ చిరు ఉద్యోగుల ఆర్థిక భారం ఎవరు తీర్చాలని ప్రశ్నించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం వల్ల మధ్యాహ్న భోజన కార్మికుల బతుకులు రోడ్డున పడే ప్రమాదం ఉందన్న విషయాన్ని గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులు, వేతనాలు వెంటనే చెల్లించాలని బీఆర్ఎస్ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని కోరారు Harish Rao.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.